యొక్క విజ్ఞప్తి.
Welcome to మన ప్రజా సమస్య న్యూస్.
నేను మేము ముందుకు ఈరోజు రావడానికి కారణం, పంచాయతీ ఎన్నికల్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం చల్లగరిగే గ్రామం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొల్లూరి రమేష్ గారి కత్తెర గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కొల్లూరి రమేష్ గారు కోరారు.
నా గుర్తు కత్తెర గుర్తు. నా కత్తెర గుర్తు పైన మీరు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీని గెలిపించాలని నా యొక్క ప్రార్థన.
చల్లగరిగే గ్రామ ప్రజలంతా కొల్లూరి రమేష్ గారికి సహకరించాలని రమేష్ గారు కోరారు.
అలాగే మనకు సంబంధించి మన గ్రామానికి సంబంధించిన పన్నెండు వార్డులలో ఎన్ని సమస్యలున్నా, మురికి కాలువలు కానీ, కరెంటు సమస్యలు కానీ, కరెంటు బల్బులు కానీ, ఇంకా ఇతరత్ర సమస్యలు కానీ నేను ముందుండి మీ సేవలో ముందు నడిచి అభివృద్ధి పథంలో తీసుకొస్తానని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
రమేష్ గారు ఎనిమిది హామీలు ఇచ్చారు. చల్లగరిగ గ్రామ ప్రజలకు వివరించారు. అలాగే గ్రామ ప్రజలు కొల్లూరి రమేష్ గారిని కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే కొల్లూరు రమేష్ గారు గెలిచిన తర్వాత చల్లగరిగ గ్రామంలో ఆ ఎనిమిది హామీలు నెరవేరుస్తానని మీడియా ద్వారా వివరించారు.
అలాగే నన్ను సర్పంచ్గా గెలిపించి మీ ఓటు ద్వారా నన్ను ఎన్నుకో ఎన్నుకోవాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. సర్పంచ్గా నేను ఐదు సంవత్సరాల కాల పరిమితిలో మీకు కొన్ని హామీలు కూడా ఇస్తున్నాను. ఆ హామీలు కూడా నేను మూడు సంవత్సరాల వ్యవధిలో పరిష్కరించి మీకు అందరికీ అందుబాటులో ఉంచుతానని వేడుకుంటున్నాను. ఆ హామీలు అనేటి నా సొంతంగా నేను ఇస్తున్నాయి. ఒకటి, మన గ్రామ పంచాయతీ తరఫున మనకు అంబులెన్స్ సౌకర్యం అనేది లేదు. ఇతర పట్టణాలకు అత్యవసర పరిస్థితుల్లో మనము వేరే హాస్పిటల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. పేదవారైనా ధనికులైనా చిన్న పిల్లలైనా తీసుకొని వెళ్ళడానికి జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని మన గ్రామ ప్రజల కోసం నా వంతు సాయంగా ఒక అంబులెన్స్ను మీ ముందు ఉంచుతాను. అలాగే మనకు స్కూలు ఊరు చివరి నుండి ఇటు రావడానికి చాలా కష్టపడుతున్నారు పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. ఏడో తరగతి నుండి పదో తరగతి చదివే చదివే పిల్లలకు నా కొల్లూరి రమేష్ అన్న సాయం కింద ప్రతి ఒక్క పిల్లలకు నా వంతుగా సైకిల్, వాళ్ళు ఎంతమంది అయినా పిల్లలు ఉండని అని వాళ్ళందరికీ అందజేస్తానని మనవి చేసుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి చిన్నవారికి కానీ పెద్దవారికి కానీ అర్హులైన వారికి హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు అందజేస్తానని చెప్తున్నాను. నాలుగవది, చిన్నవారైనా పెద్దవారికైనా కానీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కార్డు చేపిస్తా చేపించి ఇస్తా. ఇంకొకటి, మనకి ఇక్కడ వైకుంఠ ధామం ఉన్నది కానీ దానికి వైకుంఠ రథం అనేది లేదు. ఎందుకనంటే అది మనకు ఎవరు ఇయ్యలేదు ఇప్పటి వరకు. కానీ ఆ వైకుంఠ రథం అనేది నేను మన గ్రామ పంచాయతీ తరఫున నా సొంత ఖర్చులతోటి నేను ఇస్తానని మనవి చేస్తున్నాను.
ఇంకా ఇంకా గ్రామ పంచాయతీ ఎలాంటి పన్ను కూడా నేను దుసురుగా సద్వినియోగ వేరే వేరే అవసరాలకు సద్వినియోగించనని మనవి చేసుకుంటున్నాను. అలాగే ఇంకో కొన్ని హామీలు కూడా ఉన్నాయి. ఆ హామీలు కూడా మీరు నాకు కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను బాజీ బాజీ భారీ మెజార్టీతో గెలిపించినప్పుడు నేను మీ ముందుండి నేను ఇచ్చే హామీలను అమలు పరుస్తాను. నేను మూడు సంవత్సరాల కాలంలో ఈ హామీలు నెరవేరుస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. చెయ్యని ఎడల నన్ను అధికారంలోకి దింపి నేను మనవి చేస్తున్నాను. ఇది నా గుర్తు, కత్తెర గుర్తు. దీనికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను. విజ్ఞప్తి, నేను మీ కొల్లూరి రమేష్. ఈరోజు పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన ప్రభుత్వాలు ఇచ్చే హామీలు కాకుండా నా సొంతంగా నేను ఇస్తున్న హామీలు ఎనిమిది సెలెక్ట్ చేసుకున్నాను. ఈ ఎనిమిది హామీలు నేను గెలిచిన మూడు సంవత్సరాల్లో అమలు పరుస్తానని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ ఎనిమిది అంశాలు ఏంటో నేను చెప్తా. ఒకటి, మన గ్రామానికి అంబులెన్స్ సౌకర్యం లేదు. దానికోసం నా సొంతంగా నేను ఒక అంబులెన్స్ అందజేస్తానని మనవి చేస్తున్నాను. రెండవది, మన ఊరు చివరి నుండి మన పిల్లలు స్కూల్కు రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. అలాంటి వారికి ఏడో తరగతి నుంచి పదో తరగతి చదివే పిల్లలకు నేను నా వంతు సహాయంగా ప్రతి ఒక్కరికి సైకిల్ ఇస్తానని మనవి చేస్తున్నాను. మూడవది, చిన్నపిల్లల నుండి పెద్దవారికి, అర్హులైన వారికి హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు చేపిస్తాను. అలాగే నాలుగవది, అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కార్డు చేపించి ఇస్తాను. ఐదవది, మన ఊళ్ళో కొత్తగా పెళ్ళి అయ్యి మన ఊరు నుండి వేరే ఊరికి వెళ్ళే ఆడపడుచుకు నా వంతు సాయంగా ఐదు వేల నూట పదహారులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన మనకిప్పుడున్న మనకిప్పుడున్న వాళ్ళలో కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి ఆడపిల్ల పుడితే నా వంతు సాయంగా రెండు వేల నూట పదహారులు ఇవ్వడం జరుగుతుంది. మన గ్రామానికి నా వంతుగా మనకు వైకుంఠ ధామం ఉంది కానీ వైకుంఠ రథం లేదు. అందుకనే నా వంతు సాయంగా ఒకటి వైకుంఠ రథం కూడా ఇస్తానని మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ఎప్పుడు ఇస్తానంటే నేను సర్పంచ్, నన్ను కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను సర్పంచ్ గెలిపించండి, నేను మీకు ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తానని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎలాంటి ప్రభుత్వ పథకాలతోటి నాకు సంబంధం లేదు. నేనిచ్చే పథకాలతోటి మన ఊరిని కూడా అభివృద్ధి చేస్తానని మనవి చేసుకుంటున్నాను. గ్రామ ప్రజలకు తెలియజేయనిది
గట్టిగా చెప్పు.
చల్లగరిగ గ్రామ ప్రజలకు తెలియజేయనిది పద్నాలుగో తారీఖు ఆదివారం రోజున ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు మనకు ఎలక్షన్ నడుస్తుంది. ఈ ఎలక్షన్లో అందరూ వచ్చి కత్తెర గుర్తు, నాది రెండో నంబర్ సీరియల్ నంబర్, ఈ గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతోటి గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాను. పద్నాలుగో తారీఖు ఆదివారము ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకే ఎలక్షన్ జరుగుతుంది. ఈ లోపే మీరందరూ తరలి వచ్చి నాకు ఓటు వేయగలరని మనవి చేస్తున్నాను. ఊళ్ళో పొంటి ఉన్న వాళ్ళు కానీ, సిటీలో ఉన్న వాళ్ళు కానీ అందరూ రాగలరని నా యొక్క మనవి. ప్రతి ఒక్కటి నుండి పన్నెండు వార్డు ప్రజలకు తెలియజేస్తున్నాను. మీరందరూ సకాలంలో వచ్చి మీ ఓటు హక్కును వినియోగించగలరని నేను మనవి చేస్తున్నాను. కత్తెర గుర్తు సీరియల్ నంబర్ రెండులో ఉంటుంది, మర్చిపోకండి. కత్తెర గుర్తుకు ఓటేయండి. కత్తెర గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో నన్ను గెలిపించగలరని ప్రార్థన చేస్తున్నాను.